అందరికీ శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని డెబ్బై రెండో శ్లోకం చదువుతున్నాను, వినండి. సమం దేవి స్కందా ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదా లోక్యాశంకా కులితహృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝడితి. సమం దేవి స్కంద విపవదన పీతం స్తనయుగం. సమం దేవి స్కంద విపవదన పీతం స్తనయుగం. సమం దేవి స్కంద విపవదన పీతం స్తనయుగం. సమం దేవి స్కంద విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం. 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 యదా లోక్యా శంకా కులిత హృదయో హాస జనకః. యదా లోక్యాశంకా కులిత హృదయో హాసజనకః. యదా లోక్యాశంకా కులిత హృదయో హాసజనకః. యదా లోక్యాశంకా కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝడితి. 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 సమం దేవి స్కంద విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదా లోక్యాశంకా కులితహృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝడితి.